నమస్తే, DRB NEWS స్వాగతం. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒకరైన సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు ప్రభుత్వ జూనియర్ కళాశాల నెమ్మికల్ ప్రిన్సిపల్ దార పాండయ్య. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ నాటి ఉద్యమంతో పాటు స్వరాష్ట్ర ప్రగతిలో వారందించిన స్ఫూర్తి, సబ్బండ వర్గాల సమున్నతే లక్ష్యంగా సాగిన పదేండ్ల ప్రగతి ప్రస్థానాన్ని కొనసాగించడమే ప్రొఫెసర్ జయశంకర్కు మనం అందించే ఘన నివాళి అర్పించారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా వారి కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయనని స్మరించుకుంటూ, ఆయన తెలంగాణకు చేసిన సేవలని మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఈ జయశంకర్ సార్ ప్రొఫెసర్గా ఉండి తెలంగాణ ఉద్యమంలో ఉధృతంగా పోరాడి మన తెలంగాణకి రావాల్సిన నిధులు, నీరు, నియామకాల గురించి ఆంధ్ర వాళ్ళతోటి తగ్గ పోరుగా పోరాడి మనకు కావాల్సినవి అన్నీ కూడా మనకు చేకూర్చుకోవాలి అని చెప్పేసి, మన యొక్క తెలంగాణ మనకు కావాలనేది చెప్పి ముందుకు పోయి తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని వారు ఈ కాకతీయ యూనివర్సిటీకి ప్రొఫెసర్గా, వీసీగా ఉండి వారి జ్ఞాపకార్థము జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఈ పేరు పెట్టడం జరిగింది. ఆయన చిరస్మరణీయులు. ఆయన ఎప్పుడు ఆయన చనిపోయినా కూడా ఆయన ఎప్పుడు కూడా మనకి గుర్తుండిపోయే మహానుభావుడు. తెలంగాణ ఉద్యమంలో మనకి స్ఫూర్తినిచ్చే ఈ జయశంకర్ సారు అందరికి కూడా మనకి స్ఫూర్తిదాయకంగా నేను భావిస్తూ ఈ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాను.